ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
నిరుపేదలకు సొంత ఇంటిని నిర్మించి ఉచితంగా అందజేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ 2014లో మాట ఇచ్చి 2019 సంవత్సరం జనవరి 17వ తారీఖు నాటికి కూడా ప్రొద్దుటూరులో ఒక్క ఇల్లు కూడా ఇప్పుడేరా కూడా కట్టి ఇచ్చిన పాపాన పోలేదు. తీరా ఎన్నికలు సమీపిస్తున్న తరుణములో ప్రొద్దుటూరు పట్టణంలో హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చాలి అన్న పథకం ద్వారా 4150 మందికి ప్రొద్దుటూరులో ఇల్లు ఇస్తామని చెప్పి దరఖాస్తులు స్వీకరించినారు. 4150. ఇక్కడ నేను అబ్జెక్షన్ చేస్తా వస్తా ఉన్న ప్రతి సందర్భంలోని ఇక్కడే ఈ 4150 మందికి మీరు ఉచితంగా ఇవ్వకుండా, ఉచితంగా ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ఉచితంగా ఇవ్వకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం తగదు, అమ్మకం కొనుగోలు సరైన పద్ధతి కాదు ప్రభుత్వానికి అని చెప్పి నేను 48 గంటలు నిరాహార దీక్ష కూడా చేసిన. ఒక్కొక్క ఇంటికి ప్రస్తుతం డిపాజిట్ రూపంలో 50,000, 25,000, మళ్ళా తర్వాత బ్యాంకు ద్వారా 4-5 లక్షల రూపాయలు 70 పైసల వడ్డీకి వారి పేరుతోనే రుణాన్ని ఇప్పించి వారిని అప్పుల ఊబిలోకి నెట్టివేసి 2019 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో ఓట్లను దండుకుండే ప్రయత్నం సరైనది కాదు అని చెప్పి నేను పలుమార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన, ఆనాటి కలెక్టర్ రమణ గారికి విజ్ఞప్తి చేసిన, ఈనాటి కలెక్టర్ కిరణ్ సాయి కిరణ్ హరికిరణ్ గారికి విజ్ఞప్తి చేసిన, municipal commissioner, housing department, MRO, RDO తదితర ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేసిన. విజ్ఞప్తితోనే ఆగక పాత్రికేయుల ద్వారా కూడా నగ్న సత్యాలను ప్రజలకు తెలియజేసిన. అంతటితో ఆగక శాంతియుత ఆందోళన కార్యక్రమాలు పలుమార్లు చేసిన. అందులో భాగమే 48 గంటల పాటు నిరాహార దీక్ష కూడా మహిళలతో కలిసి చేసిన. వీటన్నిటి ఉద్దేశం ఒకటే, పేదవారికి ఇండ్లు మీరు 4.5 సంవత్సరం ఇవ్వలేదు అనేది ఒక కారణం. ఇచ్చే సందర్భంలో అమ్మకం అనేది మంచిది కాదు, ఉచితంగా ఇవ్వాలనేది మరొకటి. అయితే ఈనాటి ప్రెస్ మీటుకు ప్రధానమైన కారణం ఏమంటే ఈ రెండింటితో పాటు ఆనాటి జిల్లా కలెక్టర్ రమణ గారి సమక్షంలో జిల్లా పరిషత్ సమావేశంలో నేను ఒక చర్చ చేసి ఆ చర్చలో నా అభిప్రాయాన్ని వ్యక్తపరిచిన. ఏమనంటే, ఉచితం ఇస్తామని చెప్పి ఇన్ని దినాలు ఉచితం ఇవ్వకపోవడం ఒక తప్పు, ఇన్ని దినాల తర్వాత మీరు కొర్రపాడు రోడ్డులో, రింగ్ రోడ్డులో మాలపాడు నుంచి షిఫ్ట్ చేసి బైపాస్ రోడ్, రింగ్ రోడ్ అంటారా బైపాస్ రోడ్ అంటారా, అదే అక్కడ ఆ ప్రాంతంలో అపెరల్ పార్కు కోసం సూచించిన స్థలాన్ని తీసుకొని గొప్పగా ఇల్లు నిర్మిస్తున్నామని మీరు చెప్తా ఉన్నారు. ఉచితం ఇవ్వకపోవడం ఒక తప్పు అయితే, ఇన్నాళ్ళు ఇవ్వకపోవడం ఒక తప్పు అయితే, ఇంకొక తప్పు మీరు చేయబోతున్నారని చెప్పి జిల్లా పరిషత్తులో చెప్పిన ఆనాడు. ఏమని, ఈ స్థలాన్ని 76 ఎకరాల .16, 76.17 ఎకరాలు స్థలాన్ని, 76 ఎకరాల 17 సెంట్ల స్థలాన్ని 34 మంది రైతుల దగ్గర, 29 మంది ప్రొద్దుటూరు వారు, 5 మంది గోపవరం గ్రామం వారు, 34 మంది రైతుల దగ్గర ఈ భూమిని రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కొనుగోలు చేసింది. 2006 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కొనుగోలు చేసింది. కొనుగోలుకు కారణం చేనేత పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి, తదితర మిగతా అన్ని పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి ఈ భూమిని కొనుగోలు చేస్తున్నాం మీ వద్ద నుంచి. పరిశ్రమలకు మాత్రమే ఈ భూమిని వినియోగిస్తాం అని చెప్పి ఆనాటి ధర ప్రకారము తక్కువ ధరకు రైతుల దగ్గర నుంచి భూమిని కొనుగోలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఆ భూమి ఎకరా కోట్ల రూపాయలు విలువ చేస్తూ ఉంది. ఆనాడు ఏ 2 లక్షలు 3 లక్షలు విలువ చేసిన భూమి ఈనాడు ఏ 4 కోట్లు 5 కోట్లు ఎకరా విలువ చేస్తూ ఉంది. ఇటువంటి భూమిని ఏ పర్పస్ కోసమైతే మీరు సర్వ్ చేస్తామని తీసుకున్నారో, ఏ పరిశ్రమల యొక్క అభివృద్ధి కోసం, యువత కోసం, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ఆర్థిక అభివృద్ధి కోసం ఈ భూమిని మీరు కొనుగోలు చేసినారో, ఆ భూమిని ఆ పరిశ్రమలకు కాకుండా గృహ నిర్మాణానికి ఉపయోగిస్తే ఎవరైనా రైతులు, విక్రయించిన రైతులు కోర్టును ఆశ్రయిస్తే లేదా నిరుద్యోగ యువత కోర్టును ఆశ్రయిస్తే, పిల్లేస్తే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద మాకు హక్కు ఉంది, ఈ భూమిని పరిశ్రమల కోసం ఇచ్చినారు, పరిశ్రమల కోసం కాకుండా ఓట్ల రాజకీయాల కోసం గృహ నిర్మాణానికి ఉపయోగించడం చట్టరీత్యా తప్పు అని చెప్పి ఎవరైనా పిల్లేసినా, విక్రయించిన రైతులు ఏ పర్పస్ కోసమైతే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ను సర్వ్ చేయలే కాబట్టి మా భూమి మాకు ఇవ్వండి, మీ డబ్బులు మీరు తీసుకోండి అని చెప్పి కోర్టును ఆశ్రయిస్తే ఇమ్మీడియట్గా కోర్టు నిలుపుదల చేస్తుంది, స్టే ఇస్తుంది. తర్వాత విచారణ చేసినప్పుడు ఆ విచారణలో కూడా వారే గెలుస్తారు. అప్పుడు కొంత దూరం ప్రయాణం చేసిన ఈ గృహ నిర్మాణం ఆగిపోదా? అప్పటికి మీరు తీసుకున్న డబ్బులు డిపాజిట్ల రూపంలో తీసుకొని ఈ పేదవారికి తిరిగి డబ్బులు చెల్లించక, ఇండ్లు పూర్తి చేసి ఇయ్యక, త్రిశంకు స్వర్గంలోనే వీరిని ఊగిసలాడే పరిస్థితి చేస్తారు. ఎందుకు ఈ దిశగా మీరు ఆలోచన చేయడం లేదని చెప్పి నేను జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడినా. కానీ నా మాటను పెడచెవిన పెట్టి ప్రభుత్వం యొక్క ఒత్తిడికి తల ఒగ్గి ప్రజల యొక్క ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకోక వారు నాశనమైపోయినా పర్వాలేదు, ప్రభుత్వం మాటే మాకు శిరోధార్యమని ఈ కలెక్టర్లు ఒకవైపు, ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందనే జ్ఞానం ఉండి కూడా ఈ ప్రభుత్వానికి మంత్రులకు కొంప కాలేదు మాది కాదు కదా, పేదవాని కొంప కదా అని చెప్పి ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వ్యవహరించి ఆ అపరల్ పార్కు స్థలంలోనే గృహ నిర్మాణాన్ని చేపట్టింది. కానీ రెండు అంటే ఇద్దరు రైతులు కోర్టును ఆశ్రయించి, అందరూ రైతులు ఆశ్రయించినారు. 32 మంది రైతులు కోర్టును ఆశ్రయించినారు. అయితే 3 ఎకరాల 7 ఎకరాల చిల్లరకు కొంతమంది ఒక రైతు, 3 ఎకరాల చిల్లరకు ఒక రైతు కోర్టు స్టే ఇచ్చింది. ఏమని? ఒక మంచి ఆర్డర్ ఇచ్చింది కోర్టు ఆ రైతులకు. ఏ పర్పస్ కోసమైతే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ కోసం మీరు ఉపయోగించలేదు కాబట్టి ఈ రైతుల యొక్క భూమిలో గృహ నిర్మాణం చేయడం ప్రాథమికమైన తప్పుగా మేము భావిస్తున్నాం కాబట్టి ఇమ్మీడియట్గా నిలుపుదల చేయండి, తదుపరి హైకోర్టు వారి జడ్జిమెంట్ వరకు దాన్ని నిలుపుదల చేయండి అని చెప్పి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చినారు. రెండు స్టేలు విడివిడిగా, ఒకరికొకటి ఒకరికొకటి, రెండు కలిపి 12 ఎకరాలు. ఇక మిగతా రైతులు కూడా కోర్టుకు పోయినారు, అవి కూడా స్టేలు 1 by 1 1 by 1 అవి కూడా యాజ్ it ఈజ్గా వస్తాయి. ఇప్పుడు ఆ స్థలములో నిలుపుదల చేసినారు, వీళ్ళు నిలుపుదల చేసినారు. ఇక ఇక్కడ సమస్య ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలంటే ఈ 12 ఎకరాల భూమిలో 33 బ్లాకులు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎన్ని? 33 బ్లాక్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి. ఈ 33 బ్లాక్స్లలో వీళ్ళు కేటాయించినారు already. Ground floor first floor మాత్రమే నిర్మాణం చేస్తూ ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు 6-6 ఇండ్లు 8-8 ఇండ్లు కడుతున్నారు. ఈ కేటాయించినారు నెంబరింగ్ కూడా ప్రజలకు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 825 ఇండ్లకు డీడీలు తీస్తే ఈ 825 ఇండ్లు ఆ 107 బ్లాకులలో కడతా ఉంటే 4150 ఇండ్లకు 107 బ్లాకులు, 825 ఇండ్లు ఇప్పుడు ఆ బ్లాకులలోనే వస్తాయి. ఈ 825లో ఈ నిలుపుదల చేసినేటి 33 బ్లాకులు. ఈ 33 బ్లాకులలో 400 ఇండ్లు ఎఫెక్ట్ అవుతున్నాయి. అంటే 825 ఇళ్లకు 400 ఇండ్లు ఆగిపోయినాయి. మరో 400 ఇళ్ళు కూడా రేపో మాపో ఆగిపోతాయి. ఇప్పుడు వీరికి తీసుకున్న డిపాజిట్ ఎట్లా? ఇండ్లు ఆగిపోతే పరిస్థితి ఏంది? సొంత ఇంటి కల ఎప్పుడు నెరవేరుస్తావు? ఈ వ్యాఖ్యం ఎప్పుడు తెగుతుంది? ఈ ప్రభుత్వం ఉంటుందా? ఇది మీరు చేసింది పేదలకు న్యాయమేనా? ఒక ప్రజాప్రతినిధి భవిష్యత్తును ఆలోచన చేసి నేను చెప్పినప్పుడు నా మాట పెడచెవిన పెట్టడం డెమోక్రసీలో ఇది కరెక్టేనా?
ఒక ప్రభుత్వము ప్రమాదాలను, రాబోయే కోర్టు వ్యాజ్యాలను ఊహించకుండా పేదవారిని నట్టేట్లో ముంచడం సక్రమైన పద్ధతేనా? నా ఈ ప్రశ్నలకు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పగలుగుతుందే? ఇది కోర్టు ఇచ్చిన స్టే
స్టే ఎప్పుడు వచ్చింది? అది
20 రోజులు అయింది. ఇంకోటి ఏం తెలిసిన, కోర్టు ఇచ్చిన స్టేని మూసిపెట్టినాడు కలెక్టర్. పాత్రికేయులకు చెప్పలే, ప్రజాప్రతినిధులు చెప్పలే, బెనిఫిషర్స్ కూడా చెప్పలే, ఎవరు చెప్పలే, మూసిపెట్టినారు. 2 స్టేలు వచ్చినది కూడా ఇట్లా జరుగుతూ ఉందని చెప్పి పాత్రికేయుల ద్వారా బెనిఫిషర్స్కు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి లేదా? మూసిపెట్టినారు. మూసిపెట్టి కమిషనర్ మీద సింధులేస్తున్నాడు. ఏ విధంగా స్టే వచ్చిందంటున్నాడు ఆయన మొన్న. ఏ విధంగా స్టే వచ్చింది, ఎందుకు వస్తుంది, మీరు నిద్రపోయినారా, కౌంటర్ ఫైల్ ఎవరు కౌంటర్ ఫైల్ చేసేది? కమిషనరా? కలెక్టర్ గారికి తెలియదా? కౌంటర్ ఫైల్ చేయాల్సినది ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి. అపెరల్ పార్క్ కోసం ఏ భూమిని అయితే కేటాయించినారో వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయాలి. కమిషన్కి ఏం సంబంధం ఉంది?
కమిషనర్ దగ్గర సంబంధిత రికార్డే లేదు.
లేదు, సంబంధించిన రికార్డు లేదు. రైతులు పోయినది కూడా ఎవరి మీద పోయినారు? ఎవరికైతే భూమి ఇచ్చినారో వాళ్ళ మీద పోయినారు. భూమి ఎవరికి ఇచ్చినారు?
ఏపీఎస్.
ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినారు. జయలక్ష్మి ఎండి ఆమె, అపెరల్ పార్క్ దానికి సంబంధించి ఆమె, వాళ్ళు పోవాలా అంటే హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ ప్రొద్దుటూరులో నాకు తెలిసినంత వరకు సమాప్తం,
Housing for close.
Close.
Housing all కాదు, హౌసింగ్ ఫర్ క్లోజ్.
వాళ్ళు కట్టిన డబ్బులు కూడా మున్సిపల్ ఆఫీసులో ఇరకపోయి ఇండ్లు రాక నట్టి నడియట్లో పేదవాళ్ళ గొంతు కోసిపోతుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కోయడానికి సహకరించినది ఈ జిల్లా అధికారులు. మేము చెప్పినప్పటికి కూడా మా మాట వినకుండా కోసినారు. ఇది ఎప్పుడు తెగుతుంది? ఎప్పుడు మాకు కొంపలు వస్తాయి? ఇంతకంటే అన్యాయము, నీచము ఈ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ ఉన్నతాధికారులకు కానీ ఏమన్నా ఉందే అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. నేను
825 మంది డీడీలు తీసినారు.
825 మంది డీడీలు ఇచ్చినారు.
ఇల్లు ఆగిపోయినాయి.
వాళ్ళు లెక్క ఇరుక్కుపోయినట్టు
33 బ్లాకులు ఎఫెక్ట్ అయినాయి. ఇప్పుడు
400 ఇళ్ళు,
ఆ డీడీలకు సంబంధించి 400.
400 ఇళ్ళు పోతాయి. 350 నుంచి 400 పోతాయి. అవి కూడా క్లారిటీగా ఇమ్మని చెప్పినా నేను అధికారులు. అది కొంత కంప్యూటర్లో పోయి వాళ్ళు తీసి ఇవ్వాలా, ఇస్తారు. 320, 350, 330, 40 ఎన్నో ఉంటాయి.
దాదాపు 400 ఇళ్ళు.
400 ఇళ్ళు. మిగతా 400 కూడా తప్పించుకోలేరు. వీడు కోర్టు, బాబ్జీ కోర్టు పోయిన తర్వాత నేను ఎందుకు పోను? సేమ్ ఇద్దరం ఒకటే పర్పస్కే వినాం. 2 లక్షలకో ఎకరా, 3 లక్షలకో. ఇప్పుడు 4 కోట్లు 3 కోట్లు ఉంది.
అందరూ పోతారు, అందరూ పోయినారు ఆల్రెడీ, అందరూ కోర్టుకు వేసినారు. ఒక 4 రోజులు 10 రోజులు ముందో వెనకో స్టేలు వస్తుంటాయి, ఒక్కొక్క స్టే ఒక్కొక్క స్టే వస్తుంటుంది.
పోతారు.
34 స్టేలు వస్తాయి. 34 మంది రైతులు 34 స్టేలు వస్తాయి. ఎప్పుడు ఎన్ని వీళ్ళు వ్యాజ్యం వేసేది? ఎప్పుడు వీళ్ళు అసలు గెలవలేరు వీళ్ళు. ఎందుకంటే మీకు స్పష్టంగా చెప్తాను, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోయి మీరు కలవండి, ఎంఆర్ఓ గారు రికార్డు చూసుకోండి ఆర్డీఓ దగ్గర. వీళ్ళు కంప్లీట్గా అగ్రిమెంట్ చేసినారు వాళ్ళకు. ఏమని? పరిశ్రమల కోసమే అని, అపరెల్ పార్కు కోసము, మిగతా పరిశ్రమల కోసము మాత్రమే ఈ భూమిని మీ దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నాము, వీటికి మాత్రమే ఈ భూమిని వినియోగిస్తామని చెప్పినారు. ఇప్పుడు వాళ్ళు కోర్టును ఏమడిగినారు రైతులు? ఏ అపరెల్ పార్కు చేనేత పరిశ్రమల కోసము, ఏ పరిశ్రమల కోసం అయితే మా దగ్గర నుంచి భూమిని మీరు కొనుగోలు చేసినారో, మా ద్వారా తక్కువ ధరకు కొనుగోలు చేసిన మా భూమిని మీరు మాకు చెప్పిన మాట ప్రకారం పరిశ్రమల కోసం వినియోగించలేదు కాబట్టి మీ డబ్బు మీరు తీసుకోండి, మా భూమి మాకు ఇవ్వండి, లేదా పరిశ్రమలు పెట్టండి.
మా భూమి మాకు
న్యాయం ఎవరి పక్క ఉందన్నా?
రైతుల పక్కన.
వాళ్ళ పక్క, రైతుల పక్కనే ఉంది.
రైతులు ప్రజలు కాదండి, రైతులు
రైతుల పక్కనే న్యాయం ఉంది. నేను ఆ రోజు ఇదే చెప్పినా, నేను ఇది జరగబోతుంది అని. అందుకే మీరు, నేను ఏం డిమాండ్ చేస్తాను ఇప్పుడు మీ ద్వారా అంటే, వివాదాస్పదము లేని భూమిని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేయకుండా వివాదాస్పదం కలిగిన భూమిని మీరు ప్రజలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తారా? ఇది తప్పు కాదా? ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మాట పడితే ఏమంటారంటే తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు నేనే పంపించిన అంటారు వీళ్ళను. దీనికైనా వాళ్ళు మాట్లాడేది ఎవరిది ఆస్తో ఎవరికి బాధ కలిగితే అసలు ఆ 34 మంది ఎవరో కూడా మాకు తెలియదు. ఇది వచ్చిన తర్వాత, స్టే వచ్చిన తర్వాత చూసినాం. ఈ స్టే కూడా మాకు అసలు వాళ్ళు చెప్పలే. ఎవరో మాకు ఒక రైతుకు సంబంధించిన వాళ్ళు తెలిస్తే మేము నెట్టులేకపోయి మేము కొట్టి కోర్టు ఉండే దాని లాయర్ ద్వారా కనుక్కుంటే అప్పుడు ఇది బయటకు వచ్చినాయి. ఇది వచ్చినాక మళ్ళీ ఇంకోటి కొడితే ఇంకోటి గడ్డకు వచ్చింది. అప్పుడు కమిషనర్ ఫోన్ చేస్తే 2 స్టేలు వచ్చినాయి సార్ అంటాడు. మరి నాకు చెప్పాలా కదా అంటే మౌనం మౌనం.
కమిషనర్ మీద హుకుం, త్వరగా నువ్వు కోర్టుకు పోయి వెకేట్ చేపి. 2018లో శెశెట్టి చిన్న వెంకట సుబ్బన్న సర్వే నెంబర్ వచ్చేసి 679, 7 ఎకరాల 78 సెంట్లు. ఇంకొక డేట్లో 3/12/2018 ఆ సర్వే నెంబరు 680, భూమి వచ్చేసి 3 ఎకరాల 76 సెంట్లు. ఈయన మల్లేల బాలపుల్లయ్య,
మల్లేల బాలపుల్లయ్య ఓనర్, ఈయన ప్రొద్దుటూరు.
నలబాల పుల్లమ్మ, ఇద్దరు భార్యాభర్త. వచ్చింది 4/12/2018.
ఈ 825 మంది బెనిఫిషియర్స్తో మీటింగ్ పెడతా. 825 మంది అక్క చెల్లెమ్మలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ అధికారులు మూసిపెట్టిన వారి ఇబ్బందిని, అన్యాయాన్ని వారికి తెలియజేసి కోర్టు ద్వారా వచ్చిన స్టే కాపీలను అందరికీ అందజేసి గృహ నిర్మాణ పైన వారికి వారే నిర్ణయం తీసుకునే స్థితిని కల్పిస్తా. ప్రతిసారి మేము ఈ ప్రయత్నం చేసినాం, మళ్ళీ ఇది కూడా మా బాధ్యతే. మీరు తప్పులు చేస్తున్నారు, ఎవరు? జిల్లా కలెక్టర్ గారు మీరు తప్పులు చేస్తున్నారు, సంబంధించిన అధికారులు తప్పు చేస్తున్నారు. ఆ తప్పును సరిదిద్దే ప్రయత్నం ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా ప్రతి సందర్భంలోనూ నేను ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంలో కూడా నా బాధ్యతని సక్రమంగా నిర్వర్తించదలుచుకున్నా మళ్ళీ వాళ్ళకి తెలియజేస్తా. ఇదో ఈ 400 ఇళ్ళు ఆగిపోయినాయి, మరో 400 ఇళ్ళు కోర్టు వినారు, ఇవి కూడా ఆగిపోబోతున్నాయి. ఇది 4 ఏళ్ళు పడుతుందో 5 ఏళ్ళు పడుతుందో ఇంకా తెలియదు. మీరు కట్టిన డబ్బుల పరిస్థితి మంచేం చెడ్డేం, మీకు ఎప్పుడు ఇల్లు ఇస్తారు ఎప్పుడు ఇవ్వరు. ఈ స్టే కాపీలు కూడా వాళ్ళకే ఇస్తే వాళ్ళే పోయి లాయర్లు చూపించుకుంటే ఎన్నాళ్ళు పడుతుంది, ఏమవుతుంది, గెలుస్తారా ఓడతారా, మంచేం చెడ్డేం అనేది వాళ్ళకే తెలుస్తుంది.
ఏం చేసినా వాళ్ళ డబ్బు రాదు.
ఇల్లు రాదు.
ఐదు పట్టుకెళ్ళి.
నవ్వమంటే
నవ్వేది ఆ ఇల్లు పోతానని బాధ.